జయప్రదం చేయండి.
విజయవంతం చేద్దాం మాలల మహారణభేరిని.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం మాలల మహారణభేరిని.
విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధి
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
ఓకేనా?
నా పేరు పండు అశోక్ కుమార్, తెలుగు రాష్ట్రాల మాల సంఘాల జేఏసీ చైర్మన్ని. ఈరోజు ఇక్కడ ఈ పాంప్లెట్ ఆవిష్కరణ యొక్క ముఖ్య ఉద్దేశం మే నెల పన్నెండవ తేదీన పివి రావు గారి డెబ్బై మూడవ జయంతి సందర్భంగా, పివి రావు గారు అంటే మాలల హక్కుల గురించి మరియు రాజ్యాంగ పరిరక్షణకు తన ప్రాణాన్ని సైతం వదిలిన గొప్ప వ్యక్తి. అటువంటి యొక్క అటువంటి వ్యక్తి యొక్క జన్మదినోత్సవం అయిన డెబ్బై మూడో డెబ్బై మూడవ జన్మదినోత్సవం మే పదిన జరుపుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆ రోజు రాష్ట్రంలో ప్రతి చోట ఆయన జన్మదినోత్సవం జరుపుకుంటారు కాబట్టి మే పన్నెండున భారీగా కాకినాడలో మాలల మహారణభేరి సభగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలోనూ ఉభయ రాష్ట్రాల్లో కూడా వర్గీకరణపై అలుపెరగని పోరాటం మాల మహానాడు అనేక సంవత్సరాలుగా చేస్తుంది.
ఈ పోరాటంలో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో చక్కటి తీర్పు సుప్రీంకోర్టు నుంచి తేవడం, దానిలో భాగంగా ఏ రాష్ట్రానికి కూడా వర్గీకరణ చేసే హక్కు లేదని ఆ రోజు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఆ తర్వాత వర్గీకరణ అనేది మేము పక్కకు పెట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీల సమస్యలపై, ఎస్సీల హక్కులపై అనేక పోరాటాలు మాల సంఘాలు ముందుండి చేస్తున్నాయి. వాటిలో భాగంగా కానీ మరొక్కసారి తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ కలిసి కుట్ర పన్ని సుప్రీంకోర్టులో ఒక తీర్పునిచ్చి దాన్ని వర్గీకరణకి వ్యతిరేకమైన తీర్పుగా చిత్రీకరించి ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆర్డినెన్స్ తేవడంలో ఒక పన్నాగం ప్రకారం చేశారని మేము భావిస్తున్నాం. అందులో కూడా తప్పులు తడకలుగా మా జనాభా లెక్కలను చూపించి మాలలు అనేవారు శాతం చాలా తక్కువ తక్కువ చూపించి వీరికి ఎంతో కొంత ముష్టేసినట్టు రిజర్వేషన్ పంచితే చాలు అనే భావన కల్పించే విధంగా వర్గీ భావిస్తున్నాం. వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం. వర్గీకరణ ఎటువంటి పరిస్థితుల్లో ఎంత శాతం అనేది మాది ముఖ్యం కాదు, కానీ వర్గీకరణ ఎలా ఇచ్చినా కానీ మాల మహానాడు అనేది ఒప్పుకోదని మేము తెలియజేస్తున్నాం. దీనిలో భాగంగా మాల మహానాడు సంఘాలన్నీ, మాలలకు సంబంధించిన అనుబంధ సంఘాలన్నీ ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఆర్పిఐకి చెందిన మన చెన్నకేశవులు గారు, అలాగే తెలంగాణ పివిరావు మాల మహానాడు తరఫున లక్ష్మణ నరసింహరావు గారు, అలాగే మాల మహానాడు నాగా జగన్ బాబురావు గారు, అలాగే ఎయిమ్ తరఫున మదిరి శేషయ్య గారు, అలాగే మన వీసీకే పార్టీ తరఫున శ్యామ్ గారు, అలాగనే ఇంకా శివ గారు, మన సతీష్ గారు, ఇలాగ అనేక మంది, అలాగే మన కోనసీమ నుంచి యువ నాయకులు నాతి శ్రీనివాసరావు గారు, అలానే వృద్ధులు ఎనభై సంవత్సరాలుగా ఈ మాల మహానాడు ఉద్యమంలో ఎంతో కృషి చేసిన మన పరశురాముడు గారు, ఇలాగా అనేక మంది ఒక సంఘంగా ఏర్పాటు చేసి ఇంకా కొంతమంది నాయకులు ఈరోజు వారి వారి కార్యక్రమాలకు రాలేకపోయారు. వారందరూ కూడా ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారం చేస్తామని తెలియజేయడం జరిగింది. అలా వీరందరూ కూడా ఒక జేఏసీని ఏర్పాటు చేసి దానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి మాల కార్యకర్త ఆ రోజు మాలల యొక్క ఆత్మాభిమానాన్ని నిరూపించుకోవడానికి కాకినాడ విచ్చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజు వర్గీకరణ మనం అడ్డుకొనకపోతే ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం కోర్టుల్లోనూ ప్రజా పోరాటాల ద్వారా ఈ వర్గీకరణ అడ్డుకుంటాం. ఈ వర్గీకరణ అంటుకో అడ్డుకోకపోతే మాలల భవిష్యత్తు అగమ్య గోచరంగా పరి జరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ గురుకుల పాఠశాలల సీట్ల దగ్గర నుంచి రేపు డిఎస్సిలో కూడా అనేక చోట్ల అనేక విధాలుగా మాలలు పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మాలలు ఒక్కటే గ్రహించాలి, మన పోరాటం ఎవరి గురించో చేయట్లేదు, మన గురించి మనమే చేస్తున్నాం, మన హక్కులు కాపాడుకోవడానికి మనం చేస్తున్నాం. కాబట్టి మాల మహానాడుకి ప్రతి కార్యకర్త సపోర్ట్ చేసి మేమిచ్చే పిలుపులకు సహకరించాలని కోరుతున్నాం. దానిలో ముందుగా మాలల మహారణభేరి కార్యక్రమం అనేది కాకినాడ మెక్లాన్ గ్రౌండ్స్లో అనేక మంది పెద్దలు ఆ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు, రాష్ట్రంలోని వివిధ రాష్ట్రాల నుంచి పెద్దలు కూడా. కాబట్టి ఆ రోజు ఆ కార్యక్రమానికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమం తర్వాత మేము వివిధ రూపాల్లో అనేక కార్యక్రమాలు నిరసన ప్రదర్శనలు చేసి మాలలను అణచివేసి చూడాలని అణచివేయాలని చూస్తున్న చంద్రబాబుకు చక్కటి గుణపాఠం చెప్పడానికి ముందుండి నడుస్తామని మాత్రం హెచ్చరిస్తున్నాం. పివి రావు.
నా పేరు doctor Dasari Chennakesavulu, Republican Party of India state president. ముఖ్యంగా మాలల మహారణభేరి Kakinada McLaren high school ground May పన్నెండవ తేదీన పివి రావు గారి వర్ధంతి సందర్భంగా మాలలందరూ జయంతి జయంతి సందర్భంగా మాలలందరూ ఒక చోట కూడి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం మరియు భారత రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి బుద్ధి చెప్పే విధంగా కనీసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే అవకతవకలుగా ఉంటే ఆ తీర్పును కూడా ఉల్లంఘించి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, రేవంత్ రెడ్డి గారు అయితేనేమి అత్యుత్సాహం ప్రదర్శించి వర్గీకరణ అనే పేరుతోటి రాజ్యాంగాన్ని తూట్లు పడటానికి పూనుకున్న దాన్ని వ్యతిరేకిస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకున్న నిమిత్తం మాలలను ఒంటరి వాళ్ళని చేసి మాలలను దొంగలుగా దోపిడీదారులుగా చిత్రీకరిస్తున్నటువంటి ఈ యొక్క సమాజానికి ఒక సరైన మెసేజ్ ఇచ్చే ఉద్దేశంతో మాల సంఘాలన్నీ కలిసి మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కాకినాడ నిర్వహిస్తున్న ఈ సభని అందరూ జయప్రదం చేయాలని చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, మోడీ గారికి అయితేనేమి, రేవంత్ రెడ్డి గారికి అయితే ఇచ్చే పిలుపు పెడుతుంది. రాజ్యాంగాన్ని మీరు తొంగలాగా తొక్కాలని చూస్తే మీ రాజకీయ భవిష్యత్తుకే సమాధి కట్టడానికి మాలలు సిద్ధంగా ఉన్నారని ఈ సభ ద్వారా అందరికి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క మాల కాకినాడ తరలి రావాల్సిందిగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున అందరినీ కోరుకుంటున్నాం. జై భీమ్.
శాస్య అంబేద్కర్ ఇండియా మిషన్ రాష్ట్ర కన్వీనరు, ఈరోజు అధ్యక్షత వహించినటువంటి మరి శ్రీ పండు అశోక్ కుమార్ గారికి, ఏదైతే మాలల కోసం అహర్నిశలు పనిచేసి వారిని జ్ఞాపకం చేసుకోవటం, డెబ్బై మూడో జయంతిని పురస్కరించుకొని కాకినాడలో ఏర్పాటు చేయటం దానికన్నా సంతోషం. ఎందుకంటే అంబేద్కర్ ఏ విధంగా అయితే కుటుంబాన్ని పోగొట్టుకున్నాడో ఆ విధంగానే పివి రావు గారు అందరి గుండెల్లో నిలిచిపోయారు. గుంటూరులో ఏ విధంగా అయితే మాలల సమవేరి విజయవంతం చేశారో అదే నాంది, అదే చైతన్యంతో కాకినాడ పిలుపుని అందుకుని ఈ యొక్క ప్రభుత్వం కానీ అధికారుల వైఖరి ఏ విధంగా నడుస్తుందో చూస్తున్నారు. రానున్నటువంటి బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మహారణభేరిని మరి రాష్ట్ర మాలల జేఏసీగా ఏర్పడి దీన్ని నిర్వహిస్తున్నటువంటి కమిటీకి సపోర్ట్ చేస్తూ నా వంతుగా, మనంతుగా, తనంతుగా అందరుగా ఐక్యంగా నిలిచి మరి దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మరి ఇటువంటి కార్యక్రమానికి ఫుల్ మరి సపోర్ట్ చేయమని మాన్యశ్రీ శ్రీ పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు మరి ఉదయం మాట్లాడటం జరిగింది. వారి యొక్క ఆశీస్సులతో మేమందరం కూడా కలిసి కాకినాడ జయప్ర కాకినాడ ఆ మహారణభేరిని జయప్రదం చేయటానికి సిద్ధపడి ఉంటామని చెప్పి భావిస్తూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్.